నమస్కారం. చాలామంది ఎదుర్కొనే ఒక కష్టమైన సమస్య తాగుడు అలవాటు. దీన్ని వదిలించుకోవాలనే కోరిక మీకు ఉంటే అది మొదటి అడుగు. ఇది సులభం కాదని తెలుసు, కానీ సాధ్యమే. ఈ వీడియోలో ఈ అలవాటు నుండి బయటపడటానికి మీకు సహాయపడే కొన్ని ముఖ్యమైన చిట్కాలను చూద్దాం. మీ ప్రయాణంలో మీకు తోడుగా ఉండటానికి ఇక్కడ ఉన్నాం. ముందుగా మీకు తాగాలని ఎప్పుడు, ఎందుకు అనిపిస్తుందో గమనించండి. ఆ పరిస్థితులను లేదా వ్యక్తులను వీలైనంత వరకు దూరం చేయండి. స్నేహితులు, కుటుంబ సభ్యుల సహాయం తీసుకోండి. మీ లక్ష్యం వారికి చెప్పండి. తాగడానికి బదులుగా మీకు ఆనందాన్నిచ్చే కొత్త హాబీలను, పనులను ఎంచుకోండి. వ్యాయామం చేయడం, పుస్తకాలు చదవడం వంటివి చేయండి. ప్రతిరోజూ చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోండి. సాధించినప్పుడు మిమ్మల్ని మీరు అభినందించుకోండి. తాగుడు అలవాటును వదిలించుకోవడం ఒక ప్రయాణం. దీనికి సమయం, ఓపిక అవసరం. ఒక్కసారి విఫలమైనా నిరాశపడకండి, మళ్లీ ప్రయత్నించండి. అవసరమైతే నిపుణులైన డాక్టర్లు లేదా కౌన్సిలర్ల సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. గుర్తుంచుకోండి, మీరు ఒంటరి కాదు. మంచి భవిష్యత్తు కోసం మీరు చేస్తున్న ఈ ప్రయత్నంలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.